Welcome to A P Today News. Araku parliament పరిధిలో జోరుగా ప్రచారం చేస్తున్న కొత్తపల్లి గీత. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆశీస్సులతో ప్రజాసేవలో కొత్తపల్లి గీత. కొత్తపల్లి గీతకు బ్రహ్మరథం పడుతున్న గిరిజనులు.
ఎందుకంటే అందరూ కూడా ఒక కామన్ ఇంట్రెస్ట్తో, కామన్ గోల్తో ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలన్న సంకల్పంతో పనిచేస్తున్నారు. మీరు దేశంలో ఎక్కడ చూసినా నరేంద్ర మోడీ గారి హవా నడుస్తుంది. ఈరోజు మోదీ గారు పెద్దన్న రూపంలో మన స్టేట్లో ఒక బాధ్యత తీసుకున్నారు. ఖచ్చితంగా కూటమి సక్సెస్ అవుతుంది. ఈ విభేదాలు ఏమీ కూడా ఇదంతా పాసింగ్ క్లౌడ్స్. డెఫినెట్గా ఏ విభేదాలు ఉండవు, అందరూ కలిసి పనిచేస్తారు, అందరూ కూడా గెలుపు కోసం కృషి చేస్తారు.
Thank you.
Thank you. చాలా విషయాల్లో అట్లాగుందండి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనం తెచ్చుకున్న సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ అక్కడితోటే ఫుల్ స్టాప్ పడిపోయినాయి. ఇప్పుడు స్వచ్ఛ భారత్ అన్నది ఉన్నదంటే అసలు స్వచ్ఛ భారత్ అన్నది ఒక్క టాయిలెట్ కానీ ఒక్క అడుగు ముందుకు కానీ ఈ ఐదు సంవత్సరాల్లో ముందుకు వెళ్ళలేదు. అట్లాగే మనం చెప్పాలంటే అంబులెన్సెస్ మీరు చెప్పినట్టు ఇరవై ఏడు అంబులెన్సెస్ ఇవ్వడం జరిగింది. అందులో మూడో నాలుగో తిరగడం చూస్తున్నాం, మిగతా అన్ని కూడా కనీసం డ్రైవర్లు పెట్రోల్ కూడా అవకాశం ఇవ్వకుండా అవి కూడా మూలన పడి పాడైపోయిన పరిస్థితుల్లోకి వెళ్తున్నాయి. ప్రభుత్వం చాలా వరకు గిరిజన అభివృద్ధిని కంప్లీట్గా నిర్లక్ష్యం చేసింది. ఎందుకంటే సప్లాన్ నిధులు కంప్లీట్గా దోచుకుంది, డైవర్ట్ చేసేసింది. అలాగే ఇప్పుడు వరకు గిరిజన అభివృద్ధికి తోడ్పడిన ట్రైకార్ లోన్లు కూడా ఒక్కటి కూడా జరగ జరగకపోవడం మనం చూస్తున్నాం. అండ్ ఇరవై ఐదు వేల కోట్లు ప్రతి గిరిజనుడికి ఒక గృహం కల్పించాలి, ఒక గిరిజనురాలు ప్రతి ఒక్కరికి కూడా ఒక గూడు కల్పించాలి అన్న దృక్పథంతో ఇచ్చిన నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఇచ్చుంటే ఈ రోజు వరకు ఒక్క గిరిజనులకు కూడా ఒక్క ఇల్లు కూడా ఈ ఐదు సంవత్సరాలుగా రాని పరిస్థితి మనం చూస్తున్నాం. అలాగే ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు పట్టాలు ఒక్క పట్టా కూడా ఇవ్వలేదు. సో ప్రభుత్వం ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని కూడా గిరిజనులకి చేరకుండా నిర్వీర్యం చేసేసింది. మీరు చూస్తే సర్పంచ్ గ్రాంట్లు ప్రతిదీ కూడా ఎలక్ట్ లాగేసుకున్న పరిస్థితి చూస్తున్నాం. ఉజ్వల్ యోజనలో లైట్లు ఇచ్చినా కూడా లైట్లు కరెక్ట్గా పనిచేయకపోవడం, వాళ్ళు దాన్ని కూడా ఎక్స్ప్లాయిట్ చేయడం వల్ల ఇంకా చివరికి పాలు ప్యాకెట్లు కూడా ఎక్స్పైర్ అయిపోయిన పాలు ప్యాకెట్లు ఇచ్చి ప్రజలు మోసం చేస్తున్న పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. ఎందుకంటే కేంద్రం రాష్ట్రం రెండు సమన్వయం చేసుకుని ముందుకు వెళ్ళినప్పుడే మనం అభివృద్ధిని కరెక్ట్గా అందించగలిగే పరిస్థితి ఉంటుంది. ఈరోజు కూటమి ప్రభుత్వంగా వస్తున్న మూడు పార్టీలు కూడా ప్రజల కోసం పనిచేస్తాయని నేను విశ్వసిస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ గిరిజనులందరికీ మేలు జరగాలని నేను కోరుకుంటున్నాను.
లాస్ట్ అది ఆ, ఇప్పటికే చూసుకున్నట్టయితే కూటమి కూటమి అభ్యర్థిగా మిమ్మల్ని జనాల్లోకి వెళ్ళాలనుకుంటున్నారు.
చాలా మిగిలిపోయినాయి అండి. ఎందుకంటే అరకు ప్రాంతం అన్నది గత కొన్ని సంవత్సరాలుగా విడిచివేయబడిన ప్రాంతం. ఎందుకంటే షెడ్యూల్డ్ ఫైవ్ ఏరియాగా యాక్చువల్లీ గిరిజన ప్రాంతం కంప్లీట్గా షెడ్యూల్డ్ ఏరియాస్ ఉన్నది. మారుమూల ప్రాంతాలు ఇప్పటికీ కూడా రోడ్లు లేని విలేజెస్ చాలా ఉన్నాయి. మనం సాధించింది హండ్రెడ్ పర్సెంట్ ఎలక్ట్రిఫికేషన్ నేనున్న టర్మ్లో సాధించాము. అలాగే హైవేస్, రోడ్లు చాలా వరకు సాధించుకున్నాం. కానీ ఇంకా రోడ్లు లేని గ్రామాలు కొన్ని వేల గ్రామాలు ఉన్నాయి. ఎందుకంటే పద్నాలుగు వేల హ్యామ్లెట్ గ్రామాలు ఉన్న కాన్స్టిట్యున్సీ ఇది దేశంలోనే అతిపెద్ద కాన్స్టిట్యున్సీగా పేరు పొందింది. కాబట్టి ఈ కాన్స్టిట్యున్సీలో చేయవలసిన సేవలు ఇప్పటికీ కూడా మినిమం ఎమ్యూనిటీస్ లేకుండా, సరియైన ఆహారం, సరియైన భద్రత లేకుండా మారుమూల గ్రామాల్లో, తాండాల్లో ఉన్న ప్రజలకు కూడా నరేంద్ర మోడీ గారి సంక్షేమం, అభివృద్ధి చేరాలన్నది నా లక్ష్యం. అలాగే ప్రతి గిరిజన బిడ్డకు ఉన్నతమైన విద్య అందించాలన్నది లక్ష్యంగా పనిచేస్తున్నాను. అలాగే ప్రతి గ్రామ గ్రామాలకు, మారుమూల ప్రాంతాలకు కూడా వైద్యం అందించాలని, అట్ the same time అందరూ కూడా పర్టికులర్లీ ఈరోజు మనం చూస్తున్నాం, డోలా మోతలు చూస్తున్నాం. ఇలాంటి మారుమూల గ్రామాలకు కూడా అంబులెన్స్ సౌకర్యం అందుబాటులో ఉండేటట్టు, ఎవరూ కూడా ఇలాంటి భయంకరమైన మరణాలు జరగకుండా కూడా కాపాడడానికి చాలా కార్యక్రమాలు ఇంకా ఉన్నాయి. సో చిత్తశుద్ధితో పనిచేసే వాళ్ళకి చాలా గోల్స్ ఉంటాయి, చాలా ఎయిమ్స్ ఉంటాయి. అండ్ ఏజెన్సీ ప్రాంతంలో రకరకాల సమస్యలు ఉన్నాయి, ఒక్కటి కాదు. ఎందుకంటే చెప్పుకుంటూ పోతే ప్రతి చోటకి డిఫరెంట్ డిఫరెంట్ సమస్యలు. ఈ రోజు వరకు మంచినీళ్ళు లేకపోవడం, తాగునీటి సమస్య చాలా జటిలంగా ఉంది అక్కడ. జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రధానమంత్రి గారు ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇవ్వాలనుకున్నారు, కానీ ఈరోజు గ్రామ గ్రామాలే మంచినీళ్ళు లేని పరిస్థితుల్లో అల్లాడుతున్నాయి. సో ఇట్లాంటివి చాలా ఉన్నాయి. సో చెయ్యాలనుకుంటే మొట్టమొదటి రోజు నుంచి స్టార్ట్ చేసి ఐదు సంవత్సరాలు రోజు కష్టపడినా కూడా ఇంకా కూడా చేయవలసిన పనులు చాలా ఉన్నాయి.
మీరు ఎంపీగా ఉన్నప్పుడు గతంలో అమలు కలిగాయా, లేదంటే ఎందువల్ల పార్టీ నుంచి బయటకు రావాల్సి వచ్చింది?
అంటే పది సంవత్సరాల నుంచి ఇదే ఆ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తున్నాను. అప్పుడు చెప్పాను, ఇప్పుడు అదే చెప్తున్నాను. స్వాభిమానాన్ని మించింది ఒక మనిషికి ఏది ఉండదు. ఎందుకంటే ఈ రోజుల్లో అభిమానం దెబ్బతింటే కుటుంబాలే కలిసి ఉండట్లేదు, భార్య భర్తలు కలిసి ఉండట్లేదు, బిడ్డ తల్లిదండ్రులు బిడ్డలు కూడా విడిపోతున్నారు. అలాగే అభిమానం దెబ్బతింటే స్వాభిమానం, I mean self respect అన్న దెబ్బతిన్న తర్వాత ఎక్కడ కూడా ఉండలేము. ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బ దెబ్బతినడం వల్ల ఆ రోజు నేను వైసీపీ పార్టీకి ఫస్ట్ దూరంగా జరగడం జరిగింది. తర్వాత ఒక మహిళగా కొన్ని ఆశయాలతో నేను పార్టీ పెట్టాను, కానీ తర్వాత ఆశయాల వలన నేను అంటే నా ఒంటరి పోరాటం సరిపోదు, నాకు నేషనల్ పార్టీ సపోర్ట్ కావాలి. ఎందుకంటే నరేంద్ర మోదీ గారు ఏదైతే సంకల్పంతో ముందుకెళ్తున్నారో ఆయనతో పాటు నా కృషి కూడా జోడిస్తే డెఫినెట్గా ప్రజలకు మంచి చేస్తాను అన్న ఒక నమ్మకంతో నేను పెట్టిన జనజాగృతి పార్టీని బీజేపీలో మర్జ్ చేసి ఈరోజు బీజేపీలో కూడా వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. తర్వాత కూడా బీజేపీ పార్టీలో ప్రతి ప్రోగ్రాంలో కూడా నేను ఇన్వాల్వ్ అయ్యి ఉంటాను. కాబట్టి ప్రజలకు నా వంతు సేవలు అందించడానికి అవకాశం ఉంటుందని భారతీయ జనతా పార్టీని, ఒక నేషనల్ పార్టీని నేను చూస్ చేసుకోవడం జరిగింది.
మేడం, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో
పదమూడులో నేను మొట్టమొదటి రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఏ సంకల్పంతో అయితే రాజకీయాల్లోకి వచ్చానో, ఎందుకంటే ఆల్రెడీ ఒక ఆఫీసర్గా, ఒక డిప్యూటీ కలెక్టర్గా, ఒక గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగిగా ఒక మంచి పదవిలోంచి రిజైన్ చేసి నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. కేవలం నా తండ్రి గారి ఆశయం గిరిజనులకు, నా గిరిజనులకు, నా గిరిజన సోదర సోదరిమణులకు ఎవరైతే కంప్లీట్గా మినిమం ఎమ్యూనిటీస్ కూడా డిప్రైవ్ అయిపోయి ఉన్న మారుమూల ప్రాంతంలో ఉన్న ప్రతి అక్క చెల్లెమ్మలకు మంచి చేయాలన్న ఆలోచనతోటి నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. అలాగే రెండు వేల ఏడులో గీతా సొసైటీ పెట్టినప్పుడు కూడా మారుమూల ప్రాంతాలకు వైద్యం, విద్య అందించడం జరిగింది. చాలామంది పిల్లల్ని ప్రతి సంవత్సరం కూడా ఒక వంద మంది పిల్లల్ని రెండు వేల ఏడు నుంచి, అంటే ఇరవై సంవత్సరాల పైనుంచి కూడా పిల్లల్ని చదివిస్తూ వాళ్ళ ఉపాధికి వాళ్ళ ఉద్యోగ అవకాశాలు కల్పించి, ఉద్యోగ అవకాశాలు కల్పించి, ఉపాధి కల్పించి వారిని గైడ్ చేయడం జరుగుతుంది. ఎంతోమంది డాక్టర్లుగా, ఇంజనీర్లుగా ఉన్నారు.